ఈరోజు మంచాల పవన్ కుమార్ రోజారాణి దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థ జరిగిన నిత్యాన్నదానంలో వారు గత 2 సంవత్సరాలుగా ప్రతి మాసము వారి కుటుంబం నుంచి ఎలాంటి సందర్భము ఉన్నను లేకున్నను మనం చేస్తున్న నిత్యాన్నదానం కొనసాగుటకు ఎంతగానో కృషి చేస్తున్నారు. ఈరోజు వారి వివాహ దినోత్సవాన్ని పురస్కరించుకొని మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మొదట సంస్థ తరఫున దంపతులకు వివాహ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy wedding anniversary. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ వృత్తి వ్యాపారాలను భగవంతుడు మీ పిల్లల విద్యాబుద్ధుల్లోనూ తోడుగా ఉండి అనేకులకు ఆదర్శంగా నిలవాలని, నిలిచేలా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you, thank you so much.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా, దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నదానం అన్నదానం
అన్నదానం అన్నదానం.
ఇహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం.
అన్నదానం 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 అన్నదానం.
పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీత.